ఈరోజు నాకు tejaని చూస్తే మాటలు ఎలా కావాలంటే అలా తిప్పుతాడు అనిపించింది. ఈ డైలాగ్ నాది కాదు, యష్మి అన్న డైలాగ్ నామినేషన్లో. అలాగే ఎలా కావాలంటే అలా ఎంత బ్యాడ్గా అయినా పోర్ట్రే చేయగలడు అనిపించింది. మొన్న gauthamతో అంటాడు, నిన్నో మొన్న వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా ఉంటే ఏంటి ఇప్పుడు ఇన్ని రోజులు ఇంత క్లోజ్గా ఉండి సడన్గా మాట్లాడుకోకపోతే నమ్మడానికి మనం ఏమన్నా పిచ్చోళ్ళమా? అంటే ఇన్ని రోజులు చేసిందంతా నిజం కాదా, డ్రామానా? అంటే వీళ్ళిద్దరు ఒకరి కోసం ఒకళ్ళు గేమ్ కోసం యూజ్ చేసుకున్నారా అని మొన్న అన్నాడు మాట్లాడుకోకపోతే. ఈ రోజు వాళ్ళిద్దరు క్లోజ్గా ఉంటే అంటే మొన్న డ్రీమ్ అనింది అదనింది మేము మాట్లాడుకోవట్లేదని అదంతా అబద్ధమేనా ఏంటి మళ్ళీ ఇట్లా? అప్పుడు రోహిణి ఉండి కలిసిపోయారేమో అంటే, అంటే ఏది ఏంది ఇదంతా మనం ఎందుకు చూడాలి, ఎందుకు క్లోజ్గా ఉన్నారు అంటున్నాడు. నిజంగా అక్కడ ఏం జరుగుంటుంది సిచ్యువేషన్? nikhilకి అర్థమైంది యష్మి వెళ్ళిపోతుందని ఈ వీక్, యష్మికి కూడా అర్థమైంది ఈ వీక్ వెళ్ళిపోతుందని. ఆ మాటే ఆ అమ్మాయి నాగార్జున గారితో కూడా అంటది. సో ప్రాబబ్లీ వెళ్ళిపోతుంది కాబట్టి ఈ వీక్ అంతా వాళ్ళు ఒకరితో ఒకటి అంతమంది వచ్చి నలుగురు వచ్చి చెరొక నలుగురు వచ్చి నామినేషన్లు వేసారు, ఏవేవో చెప్పారు, చాలా ఇష్యూస్ జరిగినాయి, మాట్లాడుకోవడానికి కుదరలేదు, మాట్లాడితే మళ్ళీ అది ఎక్కడ బ్యాడ్ అవుతుందో అని. సో మేబీ వాళ్ళు క్లోజ్గా ఉన్నారేమో లాస్ట్ మినిట్లో. దానికి పదార్థాలు teja.